Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ చాలా ఇంపార్టెంట్, చాలా సెన్సిటివ్ కూడా. FREEDOM OF SPEECH అంటే ఏంటిది? డెమోక్రసీలో ఇది ఎందుకు ఒక రైట్గా ఉంది? ఇది మన దేశంలో ఎలా మిస్యూజ్ చేస్తున్నారు? క్రైస్తవులపైన అటాక్స్, థ్రెట్స్, అదేవిధంగా రీసెంట్గా ప్రవీణ్ పగడాల గారి పైన జరిగిన ఒక దాడి. ఈరోజు మనము చాలా మటుకు కొన్ని ఫ్యాక్ట్స్ విషయంలో మనం మాట్లాడబోతున్నాము. సో ఈ వీడియో పూర్తిగా మీరు చూడండి.
ఎంత ఆశ్చర్యం, ఊహకి అతీతం.
ఇప్పుడు దీని వెనకాల ఈ యొక్క హత్యను, యాక్సిడెంట్, ఇన్సిడెంట్ మనం చూస్తే దీని మీద రాజకీయ కోణాలు ఉన్నాయని చెప్పి నేను అనను.
నిజం చెప్పాలంటే వారు గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. వారి గురించి నాకు తెలిసిన, నేను విన్నా, నేను తెలుసుకున్న విషయాలను బట్టి చాలా గొప్ప వ్యక్తిత్వం విషయం. అందరూ అనుకుంటుందంటే ప్రవీణ్ పగడాల గారు ఇప్పుడు మన మధ్యలో లేరు అనుకుంటున్నారు. నేను ఆ విషయాన్ని ఒప్పుకోను. ఎందుకంటే వారి భావాలు, వారి ఆలోచనలు, వారి మాటలు ఇప్పుడు మనతోటే ఉన్నాయి.
మీరేం మ్యాటర్ ఏం కావాలి? నేను 2 రోజులు అక్కడే ఉన్నాను. మీకు దేని మీద అడుగుతారు? మీకు ఏ అనుమానం ఉంది? మీరు టీవీ మీడియా మిత్రులు కాబట్టి అందరికీ దీన్ని షేర్ చేస్తారు. మీకు ఏం కావాలి? మీకు ఏం న్యూస్ కావాలి? దీని మీద మీకు ఏ అనుమానాలు ఉన్నాయి? దీని మీద మీరు ఏం అడగబోతున్నారు? సమాజానికి ఏం తెలియజేస్తారు చెప్తే నేను చెప్తాను దాని మీద.
ఇక్కడ మేము శాంతిగా వచ్చాము. ఇక ఇక్కడ మాకు న్యాయం జరగనప్పుడు మా రెండో కోణం కూడా ఈ దేశం చూస్తుంది.
లాస్ట్ వీడియోలో కొందరు అంటున్నారు, బ్రదర్ మీరు ఇది వ్యూస్ కోసం డబ్బులు దండుకుంటున్నారని. నాకు వచ్చే వ్యూస్కి ఏం డబ్బులు రావండి. అవసరమైతే మీరు చెక్ చేసుకోండి, 99.9% వీడియోస్లో నాకు వ్యూస్ ఉండవు. గత 3 సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను. ఇప్పటికి 2 సార్లు మాత్రమే నాకు యూట్యూబ్ నుండి డబ్బులు వచ్చినాయి. డబ్బుల కోసం చేయాలంటే భూమిపైన చేయాల్సిన కంటెంట్స్ చాలా ఉన్నాయి. సో కాబట్టి తెలియకుండా నెగటివిటీ మీరు స్ప్రెడ్ చేయకండి. మనం అందరం క్రిస్టియన్ ఏకం కావాలని చూస్తాం, కానీ యూట్యూబ్లో మీకు సమాచారం పంపించాలనే చూస్తున్నామే కానీ ఏదో వ్యూస్ కావాలని దండుకోవాలి. మీకు సబ్స్క్రైబ్ చేయమని ఎందుకు చెప్తున్నానంటే ఏదైతే జరుగుతుందో దాని గురించి మీరు చూడాలనే మీకు చెప్తున్నాం, కానీ ఏదో మాకు డబ్బులు వస్తాయనేది కాదు. ఒకవేళ డబ్బులు వచ్చినా దేవుని పని కొరకే. ఇంతగానం సమయము వీడియోస్ ఎడిటింగ్ చేయడంలో, వీడియోస్లో మాట్లాడడంలో ఎంత సమయము నేను కేటాయిస్తున్నా నాకు ఒక్కరికే తెలుసు. సో కాబట్టి దయచేసి మీరు ఇలాంటి మాటలు మాట్లాడకండి. Okay, so let's get into the video. Freedom of speech అంటే ఏంటిది? ఇది మన డెమోక్రసీకి హార్ట్ లాంటిది. ఆర్టికల్ 19(1) మన కాన్స్టిట్యూషన్ చెప్తుంది, ప్రతి మనిషికి తన థాట్, ఒపీనియన్ చెప్పుకోవచ్చు. మరొకసారి చెప్తున్నాను, ప్రతి మనిషి తన థాట్స్, ఒపీనియన్ చెప్పుకోవచ్చు. దీనికి గవర్నమెంట్ స్టాప్ అనేది చేయొద్దు. ఇమాజిన్ చేయండి, మీరు గవర్నమెంట్ మిస్టేక్స్ గురించి బోల్డ్గా చెప్తున్నారు అని అంటే ఇది డెమోక్రసీ ఇస్తున్న మనకు ఒక గొప్ప హక్కు.
సొసైటీలో చేంజెస్ కోసం ఫైట్ చేస్తున్నామనంటే డెమోక్రసీ ఇచ్చిన ఒక మంచి హక్కు ఇది. మన రైట్, మన వాయిస్, మన పవర్. కానీ కొన్ని లిమిట్స్ ఉన్నాయి. ఈ లిమిట్స్ ఏంటిది అని అంటే వైలెన్స్ ప్రొవోక్ చేయడం, హేట్ స్ప్రెడ్ చేయడం, థ్రెటనింగ్స్ ఇవ్వడము, ఇది ఒకరికి ఫ్రీడమ్ ఇబ్బందికరంగా చేయడము, లేదా క్రైమ్ని ఎక్కువగా సపోర్ట్ చేస్తూ మాట్లాడడం అనేది ఇది పెద్ద నేరం. ఇది ఆర్టికల్ 19(2లో చెప్తుంది.
అయితే రీసెంట్గా ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు, లేదు యాక్సిడెంట్ అయింది అంటారు, ఏం చెప్తావు నీ ఒపీనియన్?
బ్రో నేను 100% చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు. మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
ఎందుకని అట్లా చెప్తున్నా మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా,
తప్పే లేదు బ్రో. నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్లో పడిపోతావు నువ్వు, అట్లా ఉంటుంది మరి.
ఎందుకని అట్లా?
సింపుల్గా చెప్పాలంటే నీ చెప్పే మాటలన్నీ సేఫ్గా ఉండాలి, సొసైటీకి హార్మ్ చేయకుండా ఉండాలి. కానీ నిజంగా జరుగుతుందా? మిస్యూజ్ ఏ విధంగా చేస్తున్నారో దీని గురించి నేను ఒకవేళ చెప్పాలి అని అంటే, ఒక గ్రూప్కి సంబంధించిన వాళ్ళు క్రిస్టియన్స్ మీద బేస్లెస్ అలిగేషన్స్ చేస్తున్నారు. ఎలాంటి అలిగేషన్స్ అంటే కన్వర్షన్స్ చేస్తున్నారని ఒక ఫాల్స్ క్లెయిమ్. దీంతో చాలా మందికి భయపెట్టిస్తున్నారు. ఎలా అంటే మీకు చంపేస్తాము, మీకు మేము దాడి చేస్తాము అని ఏమేమో బెదిరింపులు అనేది క్రైస్తవులకు రెగ్యులర్గా వస్తూ ఉంటున్నాయి. సిజేపి రిపోర్ట్స్ చెప్తుంది ఏంటంటే 2024లో ఒక ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు ఒరిస్సాలో ప్రార్థన మీటింగ్ చేస్తున్న సమయంలో వాళ్ళను చనిపోయేంత వరకు కొట్టారంట అండి. అల్ జజీరా చెప్తున్న మాట ఏంటిదంటే 2021లో 300 అటాక్స్, 2023లో 600+ అటాక్స్ క్రైస్తవుల పైన జరిగినాయి. ఈ నంబర్స్ చూస్తూ ఉంటే బాధ అనిపిస్తలేదా? సెక్షన్ 153A, 295A IPC ప్రకారం ఇది ఇల్లీగల్. హేట్ స్ప్రెడ్ చేస్తున్నారు, కానీ యాక్షన్ మాత్రము ఏ విధంగా తీసుకోలేకపోతున్నారు. ప్రవీణ్ పగడాల గారు గురించి చెప్పాలంటే ఆయన Christian pastor, religious media expert, truth కోసం బోల్డ్గా మాట్లాడారు. మార్చ్ 25, 2025 రాజమండ్రి దగ్గర రోడ్ పక్కన ఒక అనుమానాస్పదంగా తన బాడీ అనేది కనిపించడం జరిగింది. దీన్ని ఏమంటారో మీకు బాగా తెలుసు. ఆయన ప్రీచింగ్ వల్ల థ్రెట్స్ వచ్చినాయి, అతనికి చంపేస్తామని ఆయన పైన ఫత్వా కూడా. చాలా మంది కొన్ని ఆర్గనైజేషన్స్ వాళ్ళు వాళ్ళ భార్యకు వాళ్ళ పిల్లలకి థ్రెటనింగ్స్ ఉన్నాయి అని కూడా ఎన్నో వార్నింగ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంతకైనా చేసిన పని ఏంటిది? డిబేట్ చేశారు, ట్రూత్ చెప్పారు, కానీ లైఫ్ పోయింది కదా. మన సొసైటీలో బోల్డ్గా మాట్లాడే వాళ్ళు సేఫ్గా ఉన్నారా? ఈ క్వశ్చన్ ద్వారా మీరందరూ ఆలోచించుకోవాలి, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని ఏ విధంగా ఆపేస్తున్నారు అనేది. క్రైస్తవులు నిజంగా సప్రెస్ అవుతున్నారు. వాళ్ళు రెస్పాండ్ చేస్తే అరెస్ట్ అవుతున్నారు, కానీ థ్రెట్స్ ఇచ్చే వాళ్ళు ఫ్రీగా తిరుగుతున్నారు. ఇది ఫెయిరా?
The print చెప్తుంది లా లైక్ UAPA డిసెంట్స్ ని క్రష్ చేసేస్తుందని, కానీ హేట్ స్పీచ్ చేస్తున్న వాళ్ళు సేఫ్. 2023లో 601 ఇన్సిడెంట్, 2024లో 834 అటాక్స్ అని జీనోసైడ్ వాచ్ చెప్తుంది. లా ఈక్వల్గా వర్క్ చేస్తుందా? థ్రెట్ చేసే వాళ్ళకు పనిష్మెంట్ దొరుకుతుందా? విక్టమ్ ప్రొటెక్ట్ అవుతున్నాడా? మన దేశంలో జస్టిస్ కోసము ఫ్రీడమ్ రియల్గా ఉందా? ఫ్రెండ్, ఈ వీడియో చూస్తున్న మీ మనసులో ఏముందో నాకైతే తెలీదు. పెయినా, కోపమా, లేకపోతే ఏమైనా ఆశనా? FREEDOM OF SPEECH ఒక బ్యూటిఫుల్ రైట్, కానీ మిస్యూజ్ అవుతుంది. సైలెంట్గా ఉండలేము. ప్రవీణ్ గారు లాంటి వారు ఫైట్ చేశారు. ఇప్పుడు మనం కూడా మన వాయిస్ రేస్ చేయకపోతే ఎలా? కామెంట్స్లో మీ థాట్స్ చెప్పండి. చట్టం ఎలా చేయాలి, సొసైటీ ఏం చేయాలి, మీరే దీనికి సమాధానం ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ వాయిస్ స్ప్రెడ్ అవ్వాలి. God bless you all. Have a great day.